కార్తీక పౌర్ణమి కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో పాండ్యుడు మరియు కుముద్వతి అనే దంపతులు సంతానం కొరకు శివుణ్ణి ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారు. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరైన వరం శివుడు ఇవ్వదలుచుకోలేదుట. అందుకే అల్పాయుష్కుడు అయిన అతి మేధావి అయిన కొడుకు కావాలా, పూర్ణాయుష్కురాలైన విధవ అయిన కూతురు కావాలా అని అడిగితే వారిరువురూ కూడా కుమారుణ్ణే కోరుకున్నారు. అతడి వయసు పెరుగుతున్న కొద్దీ వారిలో గుబులు జోరెత్తుతోంది. అంటే పిల్లాడు పెరుగుతున్న కొద్దీ వాళ్లకు కంగారు మొదలైంది. ఆ సమయంలో శివభక్తి పరాయణురాలైన అలకాపురి రాజకుమారిపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేటంత భక్తి ఉందిట, శక్తి కలదని విన్నారు ఆ దంపతులు. ఆ పిల్లను ఎలాగైనా సరే తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడినిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి అలాగే వారి యొక్క కుమారుడిని ఆమెకిచ్చి వివాహం జరిపించారు. వివాహమైన కొన్నాళ్ళకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుందా సాధ్వి. తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుణ్ణి ప్రార్థించి ప్రత్యక్షం చేసుకుని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందిందని పురాణ కథనం. ఇక్కడ ఇంకొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ పౌర్ణమికి త్రిపుర పూర్ణిమ అని కూడా మరొక పేరు. తారకాసురుని ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాలను వరంగా పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరుకున్నారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కానీ, రథం మీద విల్లు కానీ, విల్లుతో నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు.
వరం ఇవ్వక తప్పలేదు బ్రహ్మదేవునికి. ఆ వరబలంతో పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నింటా అల్లకల్లోలం సృష్టిస్తున్నారు వీరు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది బ్రహ్మదేవుడే కాబట్టి తాను ఏమీ చేయలేను అన్నాడు బ్రహ్మదేవుడు. విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణుమూర్తి కూడా తనకా శక్తి లేదని వారిని వెంటబెట్టుకుని శివుని దగ్గరకు వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తానీ పని చేయగలను అన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా మారింది. ఆదిశేషువు అల్లెతాడుగాను అల్లెతాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహార శక్తితో శివుడు త్రిపురాసురులను, మూడు పట్టణాల యజమానులైన రాక్షసులను సంహరించాడని, అందువల్ల ఈ పేరు వచ్చిందని పురాణ కథనం. దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ కార్తీక పౌర్ణమి రోజున చేస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని కార్తీక పురాణంలో పేర్కొనబడింది. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి వారు హరిహరాదులను సేవించి వారి యొక్క కరుణా కటాక్షాలను పొందుతారు.
మీరంతా Raju mama వన్ ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక నాకు ఈ యొక్క ఛానల్ను ప్రతి ఒక్కళ్ళు గంట సింబల్ కొట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ మీ Raju mama వన్ ఛానల్ నుండి మీ Raju mama సెలవు తీసుకున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.